హాయ్ అండి, ఇవాళ నేను ఒంగోలు ఫేమస్ అట్లు తయారు చేస్తున్నా. వీటినే సత్యం గారి దోశలు, సుబ్బారావు గారి దోశలు అంటారు. ఇందులోకి ముందుగా కావాల్సింది మన రెడ్ చట్నీస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక 5 ఎండుమిర్చిని ఒక 10 to 20 minutes నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నా, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఇందులోనే 2 వెల్లిపాయలు కూడా వేస్తున్నాను. కొంచెం సాల్టు, లైట్గా చింతపండు. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాం మనం. ఈ చట్నీ మెత్తగా మెదిగించుకున్నామండి. పోపు వేసుకుందాం. ఇందులో గ్రీన్ చట్నీ తయారు చేస్తున్నానండి. ఈ గ్రీన్ చట్నీకి పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకొని ఇందులో వేస్తున్నాను. ఫేమస్ ఈ దోశల్లోకి ఇవేనండి చట్నీస్, చాలా టేస్టీ ఉంటాయి. చట్నీ రెండు ఫేమస్. ఇందులో కొంచెం పుటనాలు, ఇందులో కొంచెం కొబ్బరి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకొని మెదిగించుకుందాం. వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం ఈ చట్నీని. ఈ రెండు చట్నీలు మెదిగించుకుందామండి, రెడ్ చట్నీ, ఇవి వైట్ చట్నీ. ఇప్పుడు వీటింటికి పోపు వేసుకుందాం. రెండింటికి కలిపి ఒకేసారి వేసుకుందాం. పోపు రెడీ అయిపోయింది. ఇది ఇందులో కొంచెం వేసుకొని రెండింటిలో కొంచెం వేసుకుందాం. ఇవాళ ఒంగోలు ఫేమస్ దోశలకి అవసరమైనవి మినపగుళ్ళు ఒక కప్పు. మినపగుళ్ళు ఒక కప్పు తీసుకుంటే ఇదే కప్పుతో 3 కప్స్ రైస్ తీసుకోవాలి. రైస్ వేసుకుందాం మనం ఇప్పుడు. 3 కప్స్, 1, 2, 3 కప్స్ అండి. ఇవి 7x4 అంటారండి. సోనా మసూరి అయినా వేసుకోవచ్చు. ఈ దోశలు చాలా బాగుంటాయండి. రైస్ వాటర్ వేసుకొని ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక 3/4 కప్పు అటుకులు తీసుకోవాలి. ఇవి 1 అవర్ నానబెట్టుకోవాలి అటుకుల్ని. ఇవేనండి ఒంగోలు ఫేమస్ దోశలకి సీక్రెట్స్ ఇవేను. ఇందులో ఏంటంటే ఇప్పుడు ఇవి అన్నం వార్చిన గంజి ఉంటాయండి. ఈ గంజి వేసుకొని మనం మిక్సీ పట్టేటప్పుడు రుబ్బు. ఈ దోశల్లోకి ఈ రైస్ని మిక్సీలో వేసుకొని మెదిగించుకుందాము. ఇప్పుడు అయితే వీటింట్లో అటుకులు కూడా వేసుకోవాలి. ఒక కప్పు అటుకులు నైట్ నానబెట్టుకొని ఉన్నాను కదా, ఆ కప్పు ఇవి కూడా వేస్తున్నా. ఇప్పుడు మనకు ఈ అన్నం అండి, మనం రైస్ని స్టవ్ మీద ఉడికించుకునేటప్పుడు పైకి పొంగు వస్తుంది కదా, ఈ దోశల్లోకి ఇవి వేయాలి. ఈ ఎసురుని మనం అన్నం పొంగొచ్చేటప్పుడు వార్చుకుంటాం కదా గంజి, ఈ గంజి కనుక వేస్తే మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయి దోశలు. ఈ దోశల్లో మెయిన్ సీక్రెట్ ఇదేను అండి. ఇది చల్లగా చేసుకోవాలి. చల్లగా అయ్యాకే వేయాలి, వేడి మీద వేయకూడదు. దీన్ని చల్లార్చుకున్నాక వేసుకుందాము. వీటింట్లో చల్లారాయండి, వేసుకుంటున్నా ఇప్పుడు.
ఈ దోశల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ బియ్యం పిండిని కూడా మనము ఇది రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ పిండిలో, దోశ పిండిలో మనం కలుపుకోవాలి. అసలు మెయిన్ ఒక్క నిమిషం ఇలా కలుపుకునేసి ఇది దోశ పిండిలో యాడ్ చేసుకోవాలి మనం. ఈ దోశ పిండి మెత్తగా మెదిగిందండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. దీన్ని ఒక 6 to 7 hours పులవాల. ఈ పిండి పులిస్తే దోశలు చాలా మెత్తగా వస్తాయి. అసలు ఆరిపోయినా కూడా దోశలు గట్టిగా అవ్వవు, మెత్తగా ఉంటాయి దోశలు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని దోశలు వేసుకోవటమే. ఇక నానాక ఈ పిండి చూడండి ఎంత బాగా బాగా పొంగిందో. ఇలా బాగా పొంగిద్ది, బొక్కలు బొక్కలకు వస్తాయి దోశలు కూడా ఇవి. ఇప్పుడు దోశ పెనం పెట్టుకొని దోశలు వేసుకుంటున్నాం. అడుగున కొంచెం ఆయిల్ వేసుకోవాలి వీటింటికి. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఈ హైలో ఉంచుకోకూడదు, సిమ్లోనే ఉంచుకొని దోశలు వేసుకోవాలి. చాలా చిన్నగా వేసుకోవాలి దోశలు, అంతే సరిపోతాయి, ఎంతకంటే పెద్దగా అవసరం లేదు. ఈ దోశలు మాత్రం ఇంతే ఉంటాయండి, చాలా చిన్నగా ఉంటాయి, చాలా స్పాంజీ దోశలు ఉన్నట్టు ఉంటాయి ఇవి. కొంచెం సైడ్ ఆయిల్ వేసుకుందాం. దోశ చూడండి ఎంత బాగా కాలిపోయిందో. ఇంతే సింపుల్, సిమ్లో పెట్టుకొని ఇలా కాల్చుకోవడమే. తిరగలేసుకున్నా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. దోశ చాలా స్మూత్గా ఉంటాయి ఈ దోశలు. మనం మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ వరకు కూడా అంతే గట్టిగా కాకుండా మెత్తగా ఉంటాయండి ఈ దోశలు మాత్రము. మీరు ట్రై చేయండి డెఫినెట్గా. కాలిపోయిందండి, పొరపాటును కూడా హైలో పెట్టకండి, సిమ్లోనే తీయండి ఇవి ఈ దోశలు. ఇవి ఒక్క దోశ వేస్తున్నా. ఈ దోశలు ఫేమస్ సుబ్బారావు గారి దోశలు. ఒంగోలు వచ్చిన వాళ్ళు ఈ దోశలు కంపల్సరీ తినాల్సిందే. ఇవి 35 ఇయర్స్కి చరిత్ర ఉంది ఈ దోశలకి. కంపల్సరీ ఈ దోశలు మీరు ట్రై చేయండి. ఒక్కసారి ఈ దోశలు చేసుకున్నారంటే ఇక ఇవే కావాలి అంటారు ఎవరైనా సరే. దీనికి హోల్స్ చూడండి, ఈ దోశలకి ఎంత బాగా హోల్స్ వస్తాయో. ఇలా వస్తాయి ఈ దోశలు, సాఫ్ట్గా ఉంటాయి. మీకు కనుక మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోని. మీకు మంచి వీడియోస్ పెడుతుంటాం మేము.